గ్రామ గ్రామానికి RSS, గడప గడపకి దేశభక్తి. RSS శత జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాన్ని రూపొందించింది అఖిల భారతీయ ప్రతినిధి సభా సంఘ్. భావజాలం, సంఘ్ సిద్ధాంతాల్ని సమాజంలోకి మరింత వేగంగా తీసుకువెళ్తామన్నారు RSS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాచం రమేష్. ఇటీవలే బెంగళూరు వేదికగా ఏబీపీఎస్ తీసిన తీర్మానాల్ని Hyderabad ప్రకటించారు ఆయన.
దేశవ్యాప్తంగా సంఘ యొక్క ఆలోచనను, సంఘ భావాన్ని సమాజం దగ్గరికి తీసుకొని వెళ్ళడానికి రకరకాలైనటువంటి కార్యక్రమాలు యోజన చేయడం జరుగుతున్నది. రాబోయేటువంటి విజయదశమి రోజు ప్రతి RSS శాఖ ఈ 100 సంవత్సరాల ఉత్సవాన్ని పురస్కరించుకొని గణవేష్తో కార్యక్రమం చేస్తుంది. పథ సంచలనం అంటుంటాం, శోభాయాత్ర యూనిఫామ్తో చేస్తారు. ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి వెళ్ళడానికి జన సంపర్క అభియాన్ కార్యక్రమాన్ని కూడా చేయబోతున్నాం. తెలంగాణలో ముఖ్యంగా నవంబర్, డిసెంబర్ ప్రాంతంలో చేయాలని అనుకుంటున్నాం. దేశవ్యాప్తంగా కూడా 1,00,000 స్థలాలకి సంఘ కార్యాన్ని విస్తరించేటువంటి ప్రయత్నము ఈ సందర్భంగా జరుగుతున్నది.